నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా Guntur నగరపాలక సంస్థకు కేంద్ర ప్రభుత్వం Swachh super league city award ప్రకటించింది. మంత్రి నారాయణ, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్, Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర గురువారం ఢిల్లీలో ఈ అవార్డును అందుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డును అందజేసి ప్రత్యేకంగా అభినందించారు. ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ముర్ము ఆకాంక్షించారు. విద్య ద్వారానే సమాజాభివృద్ధి సాధ్యపడుతుందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. Guntur శివారు పలకలూరు రోడ్లోని గురువారం ఏరువ కోటి మెమోరియల్ స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు అతిథిగా హాజరై స్కాలర్షిప్స్ అందజేసిన అనంతరం మాట్లాడారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థుల అభ్యున్నతి కోసం వైకేఆర్ ట్రస్ట్ చైర్మన్ సాయిరాం చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. సాయిరాం మాట్లాడుతూ 1600 మంది విద్యార్థులకు 50 లక్షల స్కాలర్షిప్స్ అందజేశామని తెలిపారు. తల్లిదండ్రులు లేని పిల్లలకు ప్రాధాన్యతనిచ్చి చదివిస్తానని భరోసా ఇచ్చారు. ప్రముఖ న్యాయవాది పోలూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ స్వశక్తితో ఎదిగిన సాయిరాం దేశాభివృద్ధి కోసం తన వంతు సహాయం అందించడం శుభపరిణామమని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. సినీ నటి భాను, Ycp నాయకులు నూనె ఉమామహేశ్వర్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చదివిన తర్వాత సరే వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటూ వారు జీవితంలో సుఖంగా ఉన్నావా లేదా అని చూసుకొని ఎక్కువ మంది వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అలా కాకుండా సాయిరామ్ గారు మనకి సొసైటీ ఇంత ఇచ్చింది, మనకి అందరూ కూడా అందరూ ట్యాక్స్ కట్టిన వారు కానీ గవర్నమెంట్ నుంచి కానీ అన్ని వైపుల నుంచి కూడా నాకు మంచి జరిగింది కాబట్టి నేను ఇంతగా అభివృద్ధి చెందాను, ఇంతగా అమెరికా వెళ్ళినా కానీ సంపాదించుకోగలిగాను అని గుర్తుంచుకొని నాలాగా ఇంకా 10 మంది కూడా బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలనే ఆశతో ఆశయంతో ఈరోజు ఆయన దాదాపుగా 50 లక్షల రూపాయల దాకా 1525 మంది విద్యార్థులకి ఇవ్వటం జరుగుతూ ఉంది. మామూలుగా అయితే ఈ డబ్బులు 50-55 లక్షలు ఆయన వేరే ఇంకొక అమెరికాలో ఇంకో అపార్ట్మెంట్ కన్నా ఇంకో ఇల్లు లేకపోతే ఇంకో స్థలం ఏదో కొనుక్కుంటే వారి కుటుంబ సభ్యులు కూడా చాలా సుఖంగానే బతకచ్చు. కాదు, మనకి ఇచ్చిన దాంట్లో కొద్దిగా గొప్ప మనం కూడా వెనక్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న విద్యార్థులందరినీ కూడా కోరుతా ఉన్నాం. అందరికీ ఉండేది ఏమిటంటే ఇక్కడ చదువుకునే విద్యార్థులకు కానీ లేకపోతే ముఖ్యంగా తల్లిదండ్రులకు కానీ సరే గవర్నమెంట్ వైపు నుంచి స్కాలర్షిప్స్ వస్తున్నాయి, ఇది వస్తున్నాయి, సరే మనం చదువుకుంటున్నాము, చదువుకున్న తర్వాత అయిపోయింది, అయిపోయిన తర్వాత మనకి దీనికి సంబంధం లేదన్నట్లు ఉండే పరిస్థితి ఉండకుండా, లేదు మనం కూడా సొసైటీకి వెనక్కి ఇవ్వాలి అనేది ఇక్కడ ఈ ఏజ్ నుంచి మనం నాటితే తప్పించి అది పెద్ద అయిన తర్వాత ఉండదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన టీచర్స్ అందరూ కూడా తీసుకొచ్చారు మంచిగానే స్టూడెంట్స్ ఇక్కడికి తీసుకురావడంతో పాటు వారికి ఈ ఆలోచనని కొద్దిగా ఇంతమంది కష్టంతో చదువుతున్నారు అనేది ఒకసారి గుర్తు చేయాలి.
వెళ్ళిన తర్వాత 1.5 ఇయర్లో ఇక్కడికి వచ్చి స్కూల్ స్థలం కొని కట్టించడం జరిగింది. అందరి సహాయంతో. ఆర్ఫన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, వాళ్ళని తీసుకొని నేను కంప్లీట్ ఫీజు వాళ్ళకి పే చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తున్నాం. ఇది చిన్న హెల్ప్ అంతే. దేశం నాకు లైఫ్ ఇచ్చింది, so I'm giving back little అన్న చిన్న ప్రయత్నం అంతే. వాళ్ళందరూ చదువుకోవాలి, చదువుకుంటే గొప్పగా మన దేశం అభివృద్ధి చెందుతుంది. జస్ట్ హెల్ప్ చేయాలన్న సెల్ఫిష్నెస్ అంతే. మేము 2001 నుంచి స్కూల్ స్టార్ట్ అయింది, మేము కట్టించిన స్కూలు. అప్పుడు ఓన్లీ మా ఊరు స్కూల్లోనే చేసాము. అప్పటి నుంచి ఇక 100, 200, 300తో మొదలై ఈరోజు 1500, 1600 నెంబర్కి చేరుకుంది. ఇది ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని, వీళ్ళు నన్ను ఎక్కువ ఛాలెంజ్ చేయాలని, నేను అలాగే బిజినెస్లో గ్రో అయ్యి ఇంకా తీసుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఎక్కువ మందికి హెల్ప్ చేయాలనేది కోరిక, సంకల్పం. కొన్ని గ్రామాలను తీసుకొని ఆ గ్రామాల్లో స్కూల్స్లో ఎలా జరుగుతుంది, నేనేమన్నా కోచ్ చేయొచ్చా వాళ్ళకి, నా టీముని పెట్టి కొంచెం ఎంకరేజ్ చేసి ఎడ్యుకేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనేది నా ఫైనల్ గోల్. అది సింపుల్ గోలు. అందరూ తలా ఒక చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఎవరు చేయగలిగితే వాళ్ళు ఒక ఫీజు ఇవ్వగలిగినా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. మన బ్యాంకులో ఎంత డబ్బులున్నా అవి పెద్ద ఉపయోగం లేదు. ఒక్క మనిషికి మీరు ఒక ఫీజు కట్టగలిగితే దాంట్లో వచ్చే happiness is immeasurable and priceless.
ఈరోజు తను చిన్నతనంలో పడ్డ కష్టాన్ని గుర్తుంచుకొని చదువుని ఇష్టంతో చదువుకున్నటువంటి ఏరువ సాయిరాం గారు తను చిన్నతనంలో ఒక వ్యక్తి దగ్గర 10,000 రూపాయలు స్కాలర్షిప్ తీసుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క జ్ఞాపకాలను, అలాగే తను పుట్టిన ఊర్లో సమస్యలు ఉన్నాయి స్కూలుకు సంబంధించి, స్కూలు లేదు, 7వ తరగతి వరకే ఉందనే ఒక ఆలోచనతో ఎప్పుడైతే అతను అమెరికా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాడో ఆ అమెరికా వెళ్ళే క్రమంలో మరి అసలు అతనికి ఉద్యోగం లేదు, ఏమీ లేని పరిస్థితుల్లో అమెరికా వెళ్ళిన తర్వాత 97లో అమెరికా వెళ్తే 98లో అంటే 97లో ప్రామిస్ చేశాడు కడతానని, 98లో ఉద్యోగం వచ్చిన ఎమ్మటే తనకొచ్చిన మొదటి శాలరీ ద్వారా ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అయితేనేమి, తన తండ్రి గారి పేరు మీద ఏరువ కోటిరెడ్డి జడ్పీ హై స్కూల్ నిర్మించడం అయితేనేమి, ఆ తర్వాత అంచెలంచెలుగా 2012 నుంచి దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఒక 50 లక్షల రూపాయలు ఎవరైతే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందుల్ని గమనించి వాళ్ళందరినీ ఆదుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఏరువ సాయిరాం గారిని ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాం.
2003 డిఎస్సి ఉపాధ్యాయులకు ఓపీఎస్ అమలు చేయాలని మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. శ్యామలానగర్లో గురువారం ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నెంబర్ 57ని అమలు చేసి వారిని సిపిఎస్ నుంచి ఓపీఎస్ లోకి తీసుకుని రావాలని అన్నారు. జులై 18న రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయాల వద్ద జరగనున్న ధర్నా కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు లక్ష్మణరావు తెలిపారు.
AndhraPradesh లో 2003 డిఎస్సి ఉపాధ్యాయులు, గ్రూప్ 2కి ఎంపికైన కొంతమంది ఉద్యోగులు, పోలీస్ కానిస్టేబుళ్ళు సుమారు 10,000 మంది తమకు ఓపీఎస్ అమలు చేయాలని ఎప్పటి నుంచో ఆందోళన చేస్తున్నారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా మెమో నెంబర్ 57 ఇవ్వటం జరిగింది. వాస్తవంగా వీరందరూ కూడా 2004 సెప్టెంబర్ 1 తర్వాత నియామకాలు జరిగినప్పటికీ వీరి ఎంపిక దాంతకు ముందే జరిగింది. కానీ వీళ్ళని సిపిఎస్లో పెట్టడం అనేది జరిగింది. ఇది అన్యాయం. అందుకని వాళ్ళందరికీ కూడా ఓపీఎస్ అమలు చేయాలని గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేమంతా కూడా అనేక ఆందోళనలు చేశాం, శాసనమండలిలో ప్రశ్నించాం. అలా కేంద్ర ప్రభుత్వం మెమో ఇచ్చింది, కానీ ఇప్పటికీ అమలు చేయలేదు. అందువల్ల 2003 డిఎస్సి ఎంపికైనట్టు పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు వాళ్ళు కార్యాచరణకు పూనుకున్నారు, ఆందోళనకు పూనుకున్నారు. ఆందోళనకి నా తరఫున, పీడిఎఫ్ తరఫున కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. రేపు 18వ తారీఖు, జూలై 18వ తారీఖు 13 ఉమ్మడి జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల ఎదుటి వాళ్ళు ధర్నా చేస్తున్నారు ఓపీఎస్ అమలు చేయమని. ఖచ్చితంగా ఈ డిమాండ్కి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీరికి ఓపీఎస్ అమలు చేయటానికి తగిన చర్యలు చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అరండల్పేట 4వ లైన్లో నూతనంగా ఏర్పాటు చేసిన రోజ్ కేఫ్ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై రెస్టారెంట్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటు రెస్టారెంట్ నిర్వాహకులు మాట్లాడారు.
ఈరోజు అరండల్పేట 4/2లో రోజ్ కేఫ్లో ఉన్నాము. ఇది ఒక complete family restaurant, multi cuisine restaurant ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఆశ్రిత్ గారు దీన్ని వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అత్యంత తక్కువ ధరలకి క్వాలిటీ ఫుడ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా కంప్లీట్ రెస్టారెంట్ థీమ్ కూడా ఒక థీమ్ఫుల్గా చాలా కలర్ఫుల్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడున్న సొసైటీలో చాలా వినూత్నంగా ఉండి ఎక్కడైనా స్పెషల్గా ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ కాన్సెప్ట్ని వీళ్ళు ఆ ఐడియాని గ్రాప్ చేసుకొని రెస్టారెంట్లో ఒక 6 థీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క థీమ్కి ఒక్కొక్క సిట్టింగ్ అండ్ ఒక్కొక్క డెకరేషన్తో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా కలర్ఫుల్గా అండ్ అట్రాక్టివ్గా ఉంది. అందరూ వచ్చి సరదాగా ఫ్యామిలీతో గడిపే ఒక ప్లేస్ లాగా దాన్ని చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో అందరూ కూడా మన రోజ్ కేఫ్కి వచ్చి అందరూ హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో ఒక మంచి ఫుడ్ని ఎంజాయ్ చేసే ఒక ప్లేస్గా రోజ్ కేఫ్ ఎదగాలని కోరుకుంటూ, అదేవిధంగా యాజమాన్యానికి దీన్ని నిర్వహించే వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అరండల్పేట 4/2 రోజ్ కెఫే అనే మల్టీ క్యూజన్ రెస్టారెంట్ ఓపెన్ చేశాము.
ఇక్కడ అన్ని మల్టీ క్యూజన్లో మొత్తం biryanis, Chinese, tandoori, continental, ice creams, mojitos అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఈ రోజ్ కెఫే రెస్టారెంట్ ప్రత్యేకత ఏంటంటే మేము చాలా యూనిక్ కాన్సెప్ట్తో డిజైన్ చేసాము. ఎక్కడ Guntur లో ఎక్కడా లేదు అలాంటి అంబియన్స్ క్రియేట్ చేసాము. అదేవిధంగా ఫుడ్ క్వాలిటీ అండ్ హైజీన్ కూడా ఇస్తాము. అందరూ తప్పకుండా విచ్చేసి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము.
సిట్టింగ్ కెపాసిటీ కూడా.
మొత్తం దాదాపు 90 మంది దాకా సిట్టింగ్ కెపాసిటీ ఉంటుంది. విడిగా కిట్టి పార్టీస్ చేసుకునే దానికి కూడా ఒక సపరేట్ పార్టీ హాల్ అవైలబిలిటీ ఉంటుంది. సో అందరూ దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
మీ దగ్గర ఏమేమి
ఓకే, మా దగ్గర బిర్యానీస్ బాగా ఫేమస్ అండి. అది కాకుండా కాంటినెంటల్ అనేది మీకు డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ప్లస్ ప్రోటీన్ ఫుడ్స్ అనేది ప్రత్యేకంగా డిజైన్ చేశాము. అది తప్పకుండా యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
పిల్లల మొత్తానికి ప్లే జోన్ లాగా ఉందండి. పిల్లలందరూ ప్రశాంతంగా ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. పిల్లలందరూ ప్రశాంతంగా ఆడుకుంటూ ఉంటారు ఇక్కడ. పేరెంట్స్ అందరూ ఇబ్బంది లేకుండా.
క్యాటరింగ్ ఆర్డర్స్ కూడా చేస్తారా?
క్యాటరింగ్
క్యాటరింగ్ ఆర్డర్స్ కూడా చేస్తామండి.
ఆంధ్రాలో ఫస్ట్ టైం ఇటువంటి థీమ్ ఎక్కడ లేదండి. ఇక్కడే మన Guntur, విజయవాడ చుట్టుపక్కల ఎక్కడ లేదండి. ఆంధ్రాలో ఫస్ట్ టైం ఈ టైప్ థీమ్డ్ రెస్టారెంట్ వచ్చింది.
చిన్న బ్యాంకెట్ హాల్ కూడా ఉంది, పార్టీ చేసుకోవటానికి. చెప్పండి.
చెప్పండి.
చిన్న బ్యాంకెట్ హాల్ కూడా ఉందండి. ఒక 15 to 20 members వరకు సపరేట్గా ఉంది రూము. ఇబ్బంది లేకుండా మీరు అందరూ పార్టీ చేసుకోవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.